Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మా ఇంట్లో మా మమ్మీ ఇవన్నీ ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఏది కావాలంటే అది వేసుకొని తినచ్చు. ఇడ్లీలోకి, దోశలోకి, అప్పుడప్పుడు కర్రీస్లోకి చాలా బాగుంటాయి పొడులు. కొన్ని ఊరగాయలు కూడా ఉన్నాయి వీటిల్లో. చూస్తుంటేనే చూడండి చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. ఇది వేరుశనగ పప్పుల కారం. కొన్ని ఫ్రైస్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చింతాకు పొడి, మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. చింతాకు పొడి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది శనగపప్పుల కారము. క్యారెట్లోకి, క్యాబేజ్లోకి వాటిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ వాటిలో. ఇది మ్యాంగో పికిల్, మామిడికాయ ఊరగాయ, చిన్న చిన్న ముక్కలది ఇది. ఇది అల్లం ఊరగాయ ఫ్రెండ్స్. అల్లము కొంచెం బెల్లము అది వేసి ప్రిపేర్ చేస్తారు. ఇది చింతకాయ ఊరగాయ పెట్టుకున్న తర్వాత దాన్ని తీసి మళ్ళీ ఇలా పచ్చడిగా ప్రిపేర్ చేసుకుంటారు, చింతకాయ పచ్చడి. ఇది గోంగూర పులిహోర ఊరగాయ.
ఇలా చేసి పెట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టమోటా ఊరగాయ. ఇది నిమ్మకాయ ఊరగాయ ఫ్రెండ్స్. దీంట్లో ఓన్లీ సాల్ట్ కానీ ఉప్పు కానీ యాడ్ చేస్తారు అంతేను, ఇంకేమేయరు. ఇది పెరుగన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది friends. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. చూడండి ఊరగాయలు పొడులు ఇలా చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా కర్రీస్లోకి బాగా ఈజీగా ఉంటుంది. మనము కొన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది. ఇవి ఎక్కువ ఎక్కువే చేశారు, కానీ ఇలా బౌల్లో పెట్టి చూపిస్తున్నాము.